హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీకు ఒక చిన్న అడవిలో దొరికేటువంటి చిన్న పండ్ల గురించి అయితే మీకు తెలియజేస్తున్నాను. సో అక్కడ పండు ఉంటుంది, అక్కడ puvvu కూడా ఉంటుంది అన్నమాట. వాటి పేరు వచ్చేసరికి thalambralu అన్నమాట. తలంబ్రాలకు upayogalu ఏంటంటే మనం చిన్నప్పుడు మా అమ్మ నాన్నలు ఏమంటే తినిపించారు ఎక్కువ శాతం అనమాట. ఇవైతే మీకు చూపిస్తాను పళ్ళు. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేనైతే ఒక రెండు మూడు పళ్ళు అయితే నేను ఇక్కడ ఒలుచుకున్నాను. సో ఈ విధంగా అయితే ఇవైతే మనం తినవచ్చు అనమాట. ఇవి ఎందుకంటే సో చాలా వరకు అయితే నాకు తెలిసిన మటుకు మా గిరిజనులు చెప్పేటువంటి మాటలు ఏంటంటే చిన్నపిల్లలు మోషన్స్ కానీ ఫ్రీగా వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటే మాత్రం వీటిని తింటే మాత్రం చాలా బాగా మోషన్స్ అయితే వెళ్తారు పిల్లలు అనమాట. తర్వాత ఈ పచ్చివి కూడా మనము తినొచ్చు, కానీ పచ్చివి ఇంకా చాలా తక్కువనే తింటాము. సో ఈ మనం పండినవి అయితే ఎక్కువ శాతం తినడానికి అయితే ఇష్టపడుతుంటాం అనమాట. పెద్దోళ్ళు అయితేనేమి చిన్నోళ్ళు అయితేనేమి ఎవరైనా తినొచ్చు వీటిని. తర్వాత ఏమొచ్చి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే puvvu అనమాట. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో నాకు తెలియదు. సో నేనైతే ఇక్కడ చూడండి, నేను ఇలా తెంపుకొని అయితే బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇక్కడ మంచిగా హనీ అనేది ఉంటుంది అనమాట. తేనె చాలా తీయగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రెండ్స్ వీటిలో అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. సో ఇంకా చాలా మటుకునే మన గూగుల్ సెర్చ్ చేస్తే చాలా మటుకునే ఆరోగ్యకరమైనటువంటి పోషకాలు దీంట్లో అయితే ఉన్నాయన్నమాట తలంబ్రాల్లో. సో మనం ఏదంటే పిచ్చి మొక్కలాగా వీటిని మీద మనం అనుకుంటాం, కానీ ఒకసారి సెర్చ్ చేసి చూస్తే అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. సో ఈ మొక్క గురించి మీకు ఏమైనా ఇంకా upayogalu ఏమైనా తెలుసుంటే మాత్రం నా కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.